మన గ్రామంలో పెదబొండపల్లి గ్రామంలో శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం కోసం ఇది ఈశాన్యం పాయింట్ రోడ్డు. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈరోజు మనం గత 3 రోజుల నుంచి లెవెల్ మొత్తం ప్రహరీ రిటర్నింగ్ వాల్ కోసం టోటల్ లెవెల్ చేయడం జరిగింది. ఇది మొత్తం ఇది బౌండరీ అండి, ఈశాన్యం నుంచి స్టార్టింగు. ఇలా టోటల్ 3.5 ఎకరాలు కూడా వీడియో తీస్తున్నాం. ఇలా స్ట్రైట్గా టోటల్ 3.5 ఎకరాల బౌండరీ కూడా నడుచుకుంటూ వెళ్ళి టోటల్ వీడియో తీసి ఏఈ గారికి పంపించడం జరుగుతుంది. రేపు ప్రహరీ కట్టేటప్పుడు ఇబ్బంది లేకుండా టోటల్ 6 అడుగుల వెడల్పులో ట్రాక్టర్లు తిరగడానికి, మెటీరియల్ డంప్ చేసుకోవడానికి రోడ్లా తయారు చేసాం. మొత్తం మన గ్రామంలో ఎంతో పెద్ద మనసుతో దాతలు ముందుకొచ్చి ఇచ్చేశారు. ఇప్పటికిప్పుడు స్క్వేర్ బిట్ సెట్ అవ్వాలంటే జక్కు జోగినాయుడు, తేలు సింహాచలం అన్నయ్య వాళ్ళ కుటుంబాలు మొత్తం, తేలు త్రినాథ్ గారు, తేలు సింహాచలం అన్నయ్య, తేలు వీళ్ళు మరి కృష్ణ, మరి తేలు మన ఆ రోజుల్లో గొప్ప యాక్టివ్గా ఉండేవాడు అన్నయ్య. పాప వాళ్ళ అబ్బాయి కూడా ఇది వాళ్ళు ఆ 4 కుటుంబాలు కూడా ఇప్పటికిప్పుడు కూడా కొద్దిగా క్రాసులు ఉన్నాయంటే లెవెల్ చేసుకోవడానికి ఇచ్చారు. జక్కు జోగినాయుడు బావ అయితే అది అనంతం, ఆయన కూడా. అలాగే ఎక్కువ భూమి ఇచ్చిన దాత మన చిన్నరావు నాయుడు మాయ గారు. మొదట నాంది పడింది మన దొరల్లో. ఇది ఒక బౌండరీ అండి, ఈశాన్యం నుంచి మళ్ళీ ఇది ఆగ్నేయం, ఈ లెంగ్త్ అంతా. మళ్ళీ ఇక్కడ నుంచి మనకి ఇగోండి ఇది ఎల్ షేపు రోడ్డు ఇలాగ వెళ్తుంది. సీతక్క, త్రినాథ, బోడమ్మ వీళ్ళంతా ఎంతో సపోర్ట్ చేశారు. మొత్తం ఓవరాల్ ధరలు అందరి పేర్లు చెప్పలేం కదా, వాళ్ళు కూడా ముందుకొచ్చి ఇది అవ్వాలంటే నాంది ఎంతో ఉత్సాహంతో ఇచ్చేశారు. అలాగే చిన్నరావు గారు, ఇటు వంగపండు కృష్ణ గారు అలా పాపకి బాగా మోటివేట్ చేశారు. అందరూ కూడా ఎంతో పెద్ద మనసుతో మన ఆలయం కోసం ఇది ఇచ్చారు. ఇప్పుడు ప్రహరీ మనకి అంటే ఇంతవరకు ఇది ఓన్లీ కొలిసిన తర్వాత ప్రహరీ కడతామన్నారు. 3.5 ఎకరాలు మనం అప్పచెప్పాలి ఇప్పుడు టీటీడీ రెవెన్యూ వాళ్ళకి. ఇది సరిపోతే వెంటనే ప్రహరీ స్టార్ట్ అవుద్ది అనుకుంటున్నాం. లేదంటే మళ్ళీ మనం ఇదంతా కలిపి మళ్ళీ ఇచ్చేసుకొని పెంచాలి 3.5 ఎకరాలు సరిపోయినట్టు.
ప్రహరీ త్వరలో స్టార్ట్ అవుతుంది. మన గుడి గురించి ఆ రోజుల్లో ఈ సీతంపేట కలబట్టి కొద్దిగా ఇబ్బంది అనేసి మనకి ఆగింది. తక్కువ డబ్బులు శాంక్షన్ చేశారు, మనం వద్దని చెప్పేసి లెటర్ కూడా పెట్టేశాం. మనం మొత్తం ఇప్పుడు సీతంపేటలో ఎలాగుందో టోటల్ ఇప్పుడైతే ఇప్పుడున్న ఎస్ఆర్ రేట్ల ప్రకారం 10 crores ఎంత అవ్వచ్చు. టోటల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సీతంపేటలో ఎలాగుందో అలాగే కన్స్ట్రక్షన్ కోసం మనం ఇచ్చేస్తున్నాం. మళ్ళీ ఇప్పుడు గౌరవ తెలుగుదేశం గవర్నమెంట్లోనే మనకి ఇది అప్పుడు శాంక్షన్ అయింది. ఇప్పుడు కూడా మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్లోనే మనం శాంక్షన్ తెచ్చుకొని గౌరవ సీఎం గారిని కలిసి బోర్డు తీర్మానం మళ్ళీ కొత్తగా చేయించుకోవాలి. డిస్ట్రిక్ట్కి 2 ఉంటాయి ఇబ్బంది అనేసి ఆపారు అప్పుడు. దాన్ని మళ్ళీ ఇప్పుడు డిస్టెన్స్ మనకి మారలేదు, పాపులేషన్ మారలేదు కాబట్టి ఆ రీజన్ ఎలా గవర్నమెంట్ ఉంది వాళ్ళే శాంక్షన్ చేశారు కాబట్టి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనం మన ఎమ్మెల్యే గారు కూడా, గౌరవ ఎమ్మెల్యే గారు కూడా మంచి పట్టుదలతో దీక్షతో ఉన్నారు తెద్దుమని. మన ఊరందరికీ ఈ భాగ్యం, మన చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి, మన నియోజకవర్గానికి చాలా అదృష్టం, మన పార్వతీపురం జిల్లా మన్యం జిల్లా ప్రజలకు కూడాను. ఇందుకు సహకరించిన వారందరికీ మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. అందరం కలిస్తే ఒక మంచి పని, అందరి సహకారం దీనిలో ఉంది. ఇప్పుడు నేను నడుస్తున్నదంతా టోటల్ బౌండరీ 3.5 ఎకరాల ఎండింగ్ దీనిలోంచి వెళ్తున్నాను. ఆ స్వామి ఆలయం కోసం అక్కడ అడ్డాసిల్లోనేటైతే ఏంటి, నర్సీపురంలో అయితే ఏంటి, ఆ రోజుల్లో సాలూరు దగ్గర చాలా హైలీ మినిస్టర్ లెవెల్లో చాలా పట్టుదలతో ప్రయత్నించారు. అయినా మన గ్రామానికి రావడం మన గ్రామం తాలూకు అదృష్టం. మన గ్రామ ప్రజలందరూ చాలా ఉత్తములు, నాయకులకు కూడా మాయమర్మం లేని వాళ్ళు ఉంటాయి చిన్న చిన్న సమస్యలు, అది మనకి సమస్య కాదు. ఇదిగోండి ఇది ఒక పాయింట్. ఇక్కడికి వచ్చేసరికి ఈ ఎండింగు ఇది వాయువ్యం, నైరుతి, సారీ నైరుతి ఈ పాయింట్. అక్కడ ఈశాన్యం, ఆగ్నేయం, ఇది నైరుతి. ఇక్కడ నుంచి మళ్ళీ మనకి ఇగోండి వాయువ్యం సైడ్ వెళ్తున్నాం. ఇక్కడ మరి కొన్ని పరిస్థితులు బట్టి మనకి కొద్దిగా స్క్వేర్ చేసుకోవడానికి అవ్వలేదు. ఆ దాతలకు ఉండే పరిస్థితులు బట్టి అక్కడ మనకి ఇచ్చేయలేకపోయాం. ఇక్కడే కొద్దిగా బిట్టంతా స్క్వేర్ కానీ మధ్యలో మనకి కొద్దిగా ఉండిపోయింది, అయినా పర్లేదు. మళ్ళీ ఇక్కడ ఒక ఎండింగు, మళ్ళీ ఇలా తిరుగుతుంది ఇక్కడ రోడ్డు.
టోటల్ స్ట్రైట్, ఎక్కడ వంపులు డొంపులు లేకుండా చక్కగా స్వామివారి అనుగ్రహంతో. ఫ్రంట్లోనే కొద్ది క్రాసులు అనుకునేసరికి వాళ్ళు కూడా చాలా పెద్ద మనసుతో జక్కు జోగినాడు అని బావేటి తేలు సింహాచలం అని వాళ్ళు మొత్తం కుటుంబం 4 ఇళ్ళాలేటి చాలా అసలు అద్భుతంగా ఈరోజు జిరాయితీ భూములు ఇక్కడ ఎకరా చాలా వాల్యూ కోట్లలో ఉంది. వాళ్ళు అలాగా తెల్లవారే అడిగాను, ఫోన్ చేసిన వెంటనే ఒప్పుకొని వచ్చి దగ్గరుండి నచ్చినంత తీసుకోండి అన్నారు. ఇక్కడ ఈ గడ్డి కుప్పలు తీయలేం కాబట్టి ఇక్కడ ఒక్కడ.